ఆత్మకూరు మండలం మురగళ్ల గ్రామంలోని చెరువులో చేపలను వదిలి దానిపై జీవిస్తున్న తమకు మత్స్యశాఖ అధికారులు ఇబ్బంది పెట్టారంటూ ఆత్మకూరు పట్టణంలో ఆత్మకూరు ప్రాంత సిపిఎం పార్టీ నేతలతో కలిసి ర్యాలీ మరియు ఆందోళన నిర్వహించిన మురగళ్ల గ్రామ చెరువు మత్స్యకార సొసైటీకి చెందిన దళితులు మురగళ్ల గ్రామంలోని చెరువులో చేపల పెంపకంపై గత కొన్ని రోజులుగా నడుస్తున్న వివాదం నేపథ్యంలో మత్స్యశాఖ అధికారులు తమకు అన్యాయం చేశారని ఆత్మకూరు సిపిఎం పార్టీ నేతలతో కలిసి సిపిఎం పార్టీ కార్యాలయం నుంచి ఆత్మకూరులోని ఆర్డీఓ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించి అనంతరం కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. చెరువులో చేప పిల్లలను వదిలి వాటిని రక్షించుకుంటున్న వలలను రాజకీయ నేతల ఒత్తిడితో మత్స్యశాఖ అధికారులు తొలగించడంతో చేపలు బయటకు వెళ్లిపోయాయి. తమకు ఏడు లక్షల వరకు నష్టం వాటిల్లిందని, తమకు న్యాయం చేయాలంటూ ఆర్డీఓ ఆఫీస్ ఎదుట కూర్చొని నిరసన తెలిపారు. అనంతరం తమకు న్యాయం చేయాలని ఆత్మకూరు ఆర్డీఓ బి పావనికి వినతి పత్రం అందించి తమ సమస్య గురించి చెప్పారు. తమకు న్యాయం చేయాలని వారు కోరారు. వారి సమస్యలు విన్న ఆత్మకూరు ఆర్డీఓ తప్పక న్యాయం చేస్తారని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మురగండ్ల గ్రామం చెరువు సొసైటీ అధ్యక్షులు, సభ్యులు, గ్రామస్తులతో పాటు సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, ఆత్మకూరు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సందాని, ఆవాస్ కమిటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్దాని మరియు సిపిఎం పార్టీ నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
అయ్యా రెండు రోజులు టైం ఏమయ్యా, ఎందుకంటే నీళ్లు లోతుగా ఉన్నప్పుడమ్మా, ఎక్కువ నీళ్లు ఉన్నప్పుడు అందరూ ఫిషరీస్ అందరూ కూడా పట్టలేరమ్మా. దానికి ప్రత్యేకమైన బృందం అవసరం. ఆ బృందాన్ని తీసుకురావాలంటే కొంత టైం అవసరం అవుతుందమ్మా. ఆ టైం అడిగామమ్మా. ఆల్ ఆఫ్ సడన్ అమ్మా ఎవరికి ఇంటిమేట్ చేయకుండా ఈరోజు దొంగచాటుగా తెల్లవారుజామున మేము చెరువు దగ్గరకు పోయేటప్పటికే, మా యొక్క సొసైటీ సభ్యులు చెరువు దగ్గరకు పోయేటప్పటికే వలలు కోసి పడేశారు. చేపలు వెళ్ళిపోయినాయమ్మా. ఏడు లక్షల రూపాయల నష్టం అమ్మా. జేడీ గారు.
మాది మురగళ్ళ, నా పేరు పెంచలయ్య, నేను సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నాను. అయితే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అదే పెత్తందారులు, మురగళ్ళ పెత్తందారులు అన్అఫిషియల్గా ఆరు లక్షలకు పాట పాడి ఆ డబ్బులు ఏం చేశారో తెలియనప్పుడు మేము పేదలుగా పోయి, ఏమయ్యా ఆరు లక్షలు ఏం చేశారో మాకు వాటా రావాలి కదా, ఈ ఊర్లో నివసించిన పేదవాళ్ళం కదా మేము అని అడిగితే ఆ పెత్తందారులు మీకు ఎందుకు ఇవ్వాలి, మీకు అసలు చెరువులో హక్కే లేదు, చెరువులే కానీ వస్తే టాటల కింద తొక్కేస్తామని బెదిరించారు. అప్పుడు మేము ఇదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చుట్టూ నెల రోజులు తిరిగి ధర్నా కూడా పెట్టాం. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అప్పుడు అప్పుడు ఏమని చెప్పిందంటే, అయ్యా ఇది ఊర్లో సమస్య, మాకు తెలీదు, చెరువులో చేపలకు మాకు సంబంధం లేదు, చెరువు నీళ్లు మాత్రమే మాకు సంబంధం అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్పింది. అప్పుడు పెత్తందారుల వైపు ఆ విధంగా చెప్పింది. ఇప్పుడు అదే అదే సమయంలో అక్క అప్పుడున్నటువంటి ఆర్డీఓ గారికి కూడా లెటర్ ఇచ్చాము. ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా పెట్టాము, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా పెట్టాము. కలెక్టర్ గారికి లాస్ట్ కలెక్టర్ గారి దగ్గర పోయాం. కలెక్టర్ గారు ఒక రిప్రజెంటేషన్ తీసుకొని దాన్ని జేడీ ఫిషరీస్ జేడీ గారికి రాశారు. అయ్యా వీళ్ళు ఏదో ఇబ్బంది అంటున్నారు, వీళ్ళకి ఏదో ఒక న్యాయం చేయమని జేడీ గారికి పంపిస్తే అప్పుడు మేము జేడీ గారిని అడిగాం, సార్ మాకు హక్కు లేదంటున్నారు, మాకు హక్కు కలిపియండి అని అడిగితే అప్పుడు ఫిషరీస్ జేడీ గారు సొసైటీ చేపి చేపించుకోండి అని చెప్పి మాకు చెప్పగా మేము ఆ సొసైటీని రెడీ చేశాం. రెండు వేల ఇరవై ఒకటిలో సొసైటీ మాకు రిజిస్ట్రేషన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ రైతులకు కానీ రైతుల పొలాలకి నీళ్లు పోవడం కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సంవత్సరానికి లీజ్ అమౌంట్ ఆ ఫిషరీస్ వాళ్ళు వేసిన ప్రకారమే లీజ్ అమౌంట్ ఏడు వేల రూపాయలు కడుతూ మేము చేపలు పెంచుకుంటూ పేదోళమైనటువంటి మేము వంద కుటుంబాలు ఉన్నాయి, వంద కుటుంబాలు దాని మీద జీవనం సాగిస్తున్నాము. అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రక్రియ జరుగుతుంది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. అప్పుడున్న ప్రెసిడెంట్ కానీ వాళ్ళని కూడా అడిగి తెలుసు కనుక్కోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా పైరు పండించుకుంటున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన ఇప్పుడే ఈ సంవత్సరమే అక్కడ ఉన్నటువంటి పచ్చా పిచ్చి నాయుడు, దొడ్ల మాధవ నాయుడు, అలాగే మాలకొండయ్య నాయుడు, పచ్చ వెంగయ్య నాయుడు వీళ్ళు నలుగురు కలిసి మాకు చెరువులోకి నీళ్లు పోవటం లేదు అని ఫిష ఫిషరీస్ వాళ్ళకి ప్రెజర్ చేశారు. అదేవిధంగా ఇరిగేషన్ ఏఈ గారికి చేశారు. అప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మాకేం తెలియనటువంటి ఇరిగేషన్ ఏఈ గారు ఇప్పుడు అవి వలలు ఉండకూడదని చెప్పారు. అప్పుడు శాఖమూరి వెంకటేశ్వర్లు కనఅఫీషియల్ పడినప్పుడు అప్పుడు కూడా వలలు పెట్టారు. అప్పుడు నీళ్ళు పోలేదా? అప్పుడు ఈ జీవోలు లేవా? పెత్తందారులకైతే జీవోలు ఉండవా? మా పేదలకే వస్తాయా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఆ జేడీ గారు వచ్చి ఇంతకుముందు కాదు నాలుగు నెలల నుంచి ట్రబుల్ జరుగుతూ ఉంది. ఆయన వచ్చి వలలు తీయమంటున్నాడు, మేము తీయట్లేదు, మాకు మేము నష్టపోతాం పేదలుగా, ఏడు లక్షలు ఖర్చు పెట్టున్నాము పేదలు, ఆడవాళ్ళ మెల్లల్లో గొలుసులు కమ్మలు కూడా తీసి కుదబెట్టి డబ్బులు పెట్టున్నాము వాటికి పేదవాళ్ళమే, మాకు నష్టం జరగదు సార్ అంటే గతంలో మూడు తడవలు వచ్చారు. వచ్చే ముందు ఒక గంట ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అయ్యా మేము మీ ఊరికి వస్తున్నాం, చెరువు దగ్గరికి రండి అని. మేము పోయి అడ్డపడినాం, తిని తీగకండి సార్, మేము మాట్లాడుకుంటాము, మా సమస్యలు ఏమన్నా ఉంటే మాట్లాడుకుంటాం కూర్చొని అని కూడా చెప్పాం. అప్పుడు గత మూడు సార్లు గమ్ముగా పోయారు. ఈసారి అదే జేడీ గారు వచ్చారు. వచ్చినప్పుడు కూడా ఇట్లా అడ్డుకున్నాము. ఆ ఆఫీస్కి రమ్మన్నారు. ఆఫీస్కి పోతే టైం ఇవ్వండి సార్ రిక్వెస్ట్ చేశాం, చెరువులో ఉన్న వాటిని చేపలు పట్టుకున్న దాకా టైం ఇవ్వండి రిక్వెస్ట్ చేశాం. అయినా జేడీ గారు ఇవ్వలేదు. ఇవ్వకుండా ఈరోజు ఉదయాన్నే తెల్లవారుజామున ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వచ్చేసి అసలు జేడీ గారు ఫిషరీస్ వాళ్ళు తీశారా, ఊర్లో పెత్తందారులు తీశారా ఆ వలని అనేది కూడా తెలియకుండా తీసేసి వెళ్ళిపోయారు. తీసేసినందువల్ల పేదలమైనటువంటి మేము దాదాపు ఏడు లక్షల రూపాయల దాకా నష్టపోయాము. మేము అది సంపాయాలంటే ఏడు లక్షలకి ఏడు సంవత్సరాలు కష్టపడాలి. అటువంటి అన్యాయం చేశారు. దీన్ని ఖండిస్తున్నాము. గతంలో లేనటువంటి పెత్తందారులకైతే ఒక జీవో ఉంటుందా, పేదలకైతే ఇంకొక జీవో ఉంటుందని ఈరోజు అడుగుతున్నాం. మాకు ఈ అధికారులు ఏ విధంగానైనా ఈరోజు మేడం గారికి ఇచ్చాము, ఆర్డీఓ మేడం గారికి అర్జీ ఇచ్చాము. ఆమె చెప్పింది, మీకు న్యాయం చేస్తానని అన్నది. ఆ న్యాయం చేస్తానని చెప్పారు, అది చేస్తారా లేదో తెలియదు. చేస్తే మేము పేదలమైనటువంటి మేము ఎంతో మేలు జరుగుతుంది మాకు. అదేవిధంగా జేడీ గారిని కూడా అడగాలి, ఇంటిమేషన్ లేకుండా ఎలా పోయారనేసి. మాకు పేదలకి న్యాయం జరగాలని మేము ఈ సందర్భంగా చెప్తున్నాం.
అవసరం ఉంది. ఇది కేవలం మురగళ్ల గ్రామానికే కాదు, ఈ మండలమే కాదు, ఈ జిల్లానే ఉన్నటువంటి దళితుల యొక్క ఆత్మాభిమానం మీద జరిగినటువంటి దెబ్బ. అందులో భాగంగా ఆర్డీఓ గారిని కలిసాం. ఆర్డీఓ గారు మాకు పది రోజులు టైం ఇప్పిస్తామని చెప్పినారు. పోలీసుతో మాట్లాడతామన్నారు. మీరు చేపలు పట్టుకునే దానికి మేము అవకాశాన్ని ఇస్తామన్నారు. వలలు మళ్ళా కట్టుకునేదానికి నేను మాట్లాడి వాళ్ళతో మీకు ఏ విషయం చెప్తారని చెప్పినారు. ఆర్డీఓ గారు మన డివిజనల్ రెవెన్యూ ఆఫీసర్ కనుక ఆమె మాటను గౌరవించాం. అమ్మ, మీరు చెప్పేటువంటి సమాధానాన్ని బట్టి తదుపరి మా కార్యాచరణని మేము రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉందమ్మా అని చెప్పాం. ఆమె త్వరగా, అతి త్వరగా మీకు ఇంటిమేట్ చేస్తాము అని చెప్పి మా నెంబర్ తీసుకోవడం జరిగింది. ఆమె త్వరగా ఈ సమస్యను పరిష్కరిస్తే ఈ ఆత్మకూరు మండల పరిధిలో ఉన్నటువంటి దళితులకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి మళ్ళీ చెప్పాము. ఆ రకంగా మేము ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.